హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry డిఫరెంట్గా, ఎక్కువ మసాలాలు లేకుండా బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేసుకునే పద్ధతిలో మనం ఏంటంటే ఇక్కడ చికెన్ని కొంచెం శనగపప్పు వేసి డిఫరెంట్ ప్రాసెస్లో చేస్తాం. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. గ్రేవీతో మనకి రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసేయవచ్చు. ముందుగా ఒక హాఫ్ కేజీ chicken తీసుకొని దాంట్లో 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. హ్యాండ్తో మనం కలిపేసుకొని ప్రతి ముక్కకి మనకి వేసే ఉప్పు, పసుపు, కారం అనేది బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేవాలి. దీనికోసం ఒక 3 టేబుల్ స్పూన్ శనగపప్పు అనేది ఒక గిన్నెలో నానబెట్టుకొని ఉంచేవాలి. కర్రీ కోసం 4 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా, 4 టమాటాలు, కొత్తిమీర ఇలా కట్ చేసుకుని పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. శనగపప్పు అనేది హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉంది. తర్వాత మ్యారినేట్ చేసుకున్న chicken కూడా బయటకు తీసుకొని స్టవ్ ఆన్ చేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లోని ఈ chicken వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. కిందకి మనకేంటంటే chicken మ్యారినేట్ చేసి పెట్టాం కదా, కిందకి అడుగు పట్టకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండడం వల్ల ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వల్ల chicken అనేది దాంట్లో ఉండే వాటర్ వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండడం వల్ల దాంట్లో వాటర్ వచ్చి మనకి chicken అనేది లోన ఉడికి బాగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. మనకి ఈ ప్రాసెస్లోనే 60% chicken ఆల్రెడీ ఉడికిపోతుంది. తర్వాత కర్రీ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇలా కలుపుతూ మూత పెట్టుకుంటూ ఒక 8 to 10 minutes పడుతుందండి. ఇలా 8 to 10 minutes పట్టిన తర్వాత దాంట్లో ఉండే వాటర్ అలా వచ్చి మనకి చికెన్ ఫ్రై అయిపోతే తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ పూర్తిగా ఫ్రై అయ్యి వాటర్ వస్తుంది, కొంచెం టైట్ అయ్యి ఆయిల్ నుంచి కొంచెం అంటుకోవడం జరుగుతుంది. ఇలా ముక్క కొంచెం రెడ్ కలర్లోకి మారి ఫ్రై అయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి, ఆ ఆయిల్తో సహా తీసుకోవాలి. అలాగే ఒక కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ దీనికి కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే మనం కాడలు తీసుకున్న పుదీనాను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. పుదీనాని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లవర్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న chicken కూడా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెంసేపు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగి కలుపుకుంటూ ఉన్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, ఆ శనగపప్పుని వేసుకోవాలి. దీనికి శనగపప్పు అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా శనగపప్పును వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముందుగా వేయట్లేదండి, మొత్తం మనకి కడాయికి అంటేసుకుంటుంది. ఇలా మధ్యలో వేసుకోవడం వల్ల మనకి నీచు వాసన కూడా ఏమి ఉండదు. ఇలానే వేసుకోండి. టమాటా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ఒక 2 స్పూన్లు వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన పోయి కొంచెం ఫ్రై అయినంత వరకు కలిపేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఉడికితే మనకి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోతుంది, టమాటా కూడా పూర్తిగా మగ్గుతుంది. దీంట్లోనే 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ కాశ్మీరీ చిల్లీ, అలాగే హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కారం ఇవన్నీ వేసాం కదా, మనకి అంటుకోకుండా ఉండడానికి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక 50 ml to 60 ml water చాలా తక్కువ వేసుకోవాలి. మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకు ఆల్మోస్ట్ chicken ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండవు. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే chicken రెడీ అయిపోతుంది. ఇలా 50 to 60 ml అంటే ఒక చిన్న కప్పుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకుంటే చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. chicken ముక్క లోపల వరకు మసాలా, సాల్ట్, కారం అంతా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని 1-2 టైమ్స్ కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి కొత్తిమీర అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది chicken తినేటప్పుడు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. రైస్లోకి, చపాతీలోకి, రొట్టీలోకి, పరోటాలోకి, ఎందులోనికైనా. అలాగే మనం దోశ చేసుకుంటాం కదా, దానిలోనికి కూడా చాలా బాగుంటుంది. మనం దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ ఏమీ వేయట్లేదు, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి తప్పకుండా, మీకు చాలా బాగా నచ్చుతుంది. బ్యాచిలర్స్ అయితే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అన్నంలోకి ఎటువంటి చారు లేకుండా దీంట్లో ఉండే గ్రేవీ కలిపేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. చూసారు కదా, గ్రేవీ చికెన్కి చికెన్ ముక్కకు కూడా మసాలా అనేది కలర్గా ఎంత బాగా పట్టిందో. మనకి ఎక్కువ మసాలాలు లేకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే chicken curry చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా ముక్కకు ముక్క శనగపప్పు కూడా చాలా బాగా ఉడికి మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేస్తే మీరే చెప్తారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ముక్క ఎంత స్మూత్గా ఉడికిందో, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Venuvasu food and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా ఉందో ట్రై చేసి చెప్తారా? Thank you for watching.